నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
తెలంగాణ కిక్ బాక్సింగ్ అసోసియేషన్ రాష్ట్ర ఏకైక అధికారిక పాలక మండలిగా ప్రత్యేక గుర్తింపు పొందిన బోగస్ అసోసియేషన్ లో నమ్మి మోసపోవద్దని తెలంగాణ కిక్ బాక్సింగ్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు సి రామాంజనేయులు క్రీడాకారులకు సూచించారు. హైదరాబాద్ ఒలింపిక్ భవన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అసోసియేషన్ సభ్యులతో కలిసి ఆయన మాట్లాడుతూ, తెలంగాణ కిక్ బాక్సింగ్ అసోసియేషన్ తెలంగాణలో కిక్ బాక్సింగ్ క్రీడకు ఏకైక పాలక మండలిగా అధికారికంగా గుర్తింపబడిందని, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ రెండు వేల ఇరవై రెండు నుంచి తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ సంఘంకి గుర్తింపు ఇచ్చిందని పేర్కొన్నారు. కిక్ బాక్సింగ్ క్రీడకు రాష్ట్రంతో పాటు ప్రపంచ స్థాయి వరకు అధికారికంగా ప్రభుత్వ సంస్థలతో పనిచేస్తుందని చెప్పారు. తెలంగాణ కిక్ బాక్సింగ్ అసోసియేషన్ అధికారికంగా రెండు వేల పదిహేడులో స్థాపించబడి అప్పటి నుంచి అభివృద్ది చెందుతూ ఇరవై ఐదు అనుబంధ జిల్లాలకు సభ్యత్వం ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది బాక్సింగ్ క్రీడాకారులను తీర్చిదిద్దుతున్నామని అన్నారు.
తెలంగాణ కిక్ బాక్సింగ్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశానికి ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా ఆ, సోదరులకు వారికి నేను ఇక్కడికి వచ్చినందుకు వారికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
కొన్ని సిటీస్లలో ఇంకా రెండు సిటీస్లలో కన్ఫర్మ్ కాలేదు, అవి కూడా త్వరలో జరుపుతా ఉన్నాము. ఎందుకనంటే ఇవన్నీ మనకు ఒక కరెక్ట్గా ఉన్నటువంటి రికగ్నేషన్ తోని మీ పిల్లలని పార్టిసిపేషన్ చేసి వాళ్ళు కాంపిటీషన్లకు తీసుకెళ్ళి ఆ వ్యాలిడ్ ఉన్న సర్టిఫికెట్ భవిష్యత్తులో బాగా మీ యొక్క స్టడీ పర్పస్ కానీ జాబ్ పర్పస్ కానీ వాడుకుంటే చాలా బాగుంటుంది. అందుకోసం వేరే వేరే అన్నట్టు, ఎందుకంటే మనం ఒకరి పేరు చెప్తలేము, కానీ వాళ్ళు వాళ్ళు చాలా మంది డిస్టర్బెన్స్ మనకు అవసరం లేదు. మేమైతే కరెక్ట్ గా ఒక గవర్నమెంట్ రూల్ ప్రకారం మేము ఫాలో అవుతా ఉన్నాము. కాబట్టి ఈ మేము మేము కూడా ఒక కోరుకునే తెలంగాణలో ఏందనంటే కోచెస్ కానీ మరియు క్లబ్స్ కానీ ఇంకా డిస్టిక్ లో కొన్ని ఆ, ఇంకా కొన్ని డిస్టిక్ లో ఉన్నారు. ఎవరికైనా కిక్ బాక్సింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మాతోని రండి, మేము కూడా కలిసి అందరు కలిసి మంచిగా ఆ, కలిసి చేద్దాం. ఎందుకంటే రికగ్నిషన్ లేని గేమ్ లో పోయి వాళ్ళు అనవసరంగా పేరెంట్స్ కానీ అనవసరమైన ఖర్చులు పెట్టుకోవడం, టైం వేస్ట్ చేసుడు కాకుండా రికగ్నిషన్ ఏదైతే గేమ్ ఉన్నదో ఆ గేమ్ తో మీరు అందరూ ఫాలో అయితే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. మరియు రీసెంట్లీ ఇంకొకటి ఏంటంటే మనకు కొత్త పాలసీ కూడా తీశారు సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళు అంటే ఆ, గారు. ఇప్పుడు ఎందుకంటే మనకు గవర్నమెంట్ తరఫున స్పోర్ట్స్ పాలసీ కొత్తది ఒకటి వచ్చింది. ఆ కొత్తది వచ్చినటువంటి స్పోర్ట్స్ పాలసీ కూడా రాసి ఉంది. ఏమున్నదంటే మనకు ఏదైనా రికగ్నిషన్ ఉన్న గేమ్ తోని ఆడే పిల్లలకు మాత్రమే సర్టిఫికెట్ వాల్యూడ్, వేరే వాళ్ళకు వాల్యూ లేదు అని రాయడం కూడా జరిగింది. ఎవరైనా వేరే ఇంకెవరైనా ఉంటే, వేరే ఇంట్రెస్ట్ కిక్ బాక్సింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు మాతో కలిసి రండి, మేము కూడా వాళ్ళకు అవకాశం ఇస్తాము. ప్రతి ఒక్క ఆల్ welcome, మీకు అలాంటిది ఏం ప్రాబ్లం లేదు. మీరు ఎవరైనా సరే మా కిక్ బాక్సింగ్ మీద ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉన్నా సార్ మేము మా పిల్లలను తీసుకొస్తాం, జాయిన్ చేస్తాం, వస్తాము, లేదా కోచెస్ కూడా వస్తాము, కలుస్తామంటే ఆల్ ఆల్ welcome. మాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు. ప్రతి ఒక్కరికి విషయం ఏంటంటే మీడియా ద్వారా తెలవ తెలుసు తెలవ తెలపాలనుకున్న విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కిక్ బాక్సింగ్ క్రీడ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నారు. ఒకప్పుడు అంటే ఒక ten years back kick boxing మేము స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ ఇస్తే ఛాంపియన్షిప్ పెడితే ఒక వంద మంది వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఒక ఐదు వందల ముప్పై మంది, లాస్ట్ మంత్ మేము జూన్ లో జరిపినాము, ఐదు వందల ముప్పై మంది పార్టిసిపేషన్ చేయడం జరిగింది. కాబట్టి దినదినాన అభివృద్ధి చెందుతుంది మనకి.
Kick boxing association president C Ramanjaneyulu గారు, ట్రెజరర్ పి శ్రీనివాస్ గారు, వైస్ ప్రెసిడెంట్ బాలాజీ గారు, జాయింట్ సెక్రటరీ శేఖర్ గారు, జాయింట్ సెక్రటరీ నరసింహరావు గారు, వీరందరికీ నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇది మనకు తెలంగాణ కిక్ బాక్సింగ్ అసోసియేషన్ సంబంధించి తెలంగాణలో గుర్తింపు పొందిన ఒకే ఒక kick boxing association Telangana kick boxing association. ఈ association sports authority of Telangana చే గుర్తింపు పొందింది, తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ చే గుర్తింపు పొందింది. జాతీయ స్థాయిలో Ministry of Youth Affairs and Sports, Government of India చేత వాకో ఇండియా కిక్ బాక్సింగ్ ఫెడరేషన్ గుర్తింపు పొందింది. అంతర్జాతీయంగా వచ్చేసి World Association Kick Boxing World Association Kick Boxing Organisation వాకో, World International Olympic Association I O C చేత గుర్తింపు పొందింది. ఇన్ని గుర్తింపు పొందిన ఏకైక kick boxing association Telangana kick boxing association. ఈ అసోసియేషన్ కు సంబంధించి ఏదైనా ఉన్నదంటే ఇన్ని గుర్తింపులు కలిగిన అసోసియేషన్ అంటే తెలంగాణ కిక్ బాక్సింగ్ అసోసియేషన్ ఒకటే. ఇక్కడ ఏంటంటే మేము ఇక్కడ ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే కొన్ని బోగస్ అసోసియేషన్లు అంటే గుర్తింపు లేని అసోసియేషన్లు ఇక్కడ మనకు కొంచెం క్రీడాకారులందరినీ డిస్టర్బ్ చేస్తున్నాయి. వీటిని ఇలా కాకుండా ఈ అందరూ కూడా ఒక గుర్తింపు ఉన్న అసోసియేషన్ ద్వారా క్రీడా ఈ కిక్ బాక్సింగ్ ఆడితే వాళ్ళకు కూడా గుర్తింపు ఉంటుంది, వాళ్ళకు కూడా సర్టిఫికెట్ కూడా వాళ్ళకు వ్యాలిడ్గా ఉంటుంది. అందుకే ఎవరైతే రాష్ట్రంలో ఈ వేరే అసోసియేషన్లు కూడా వేరే వేరే జిల్లాల్లో కూడా వాళ్ళు అప్లికేషన్ ఇస్తున్నారు, దాని విషయంలో కూడా అందరూ జాగ్రత్త పడవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే పేరెంట్స్ కూడా పిల్లలను ఏదైతే అసోసియేషన్ ఉందో గుర్తింపు ఉన్న అసోసియేషన్ ద్వారా వాళ్ళు క్రీడలు ఈ కిక్ బాక్సింగ్ ఆడితే వాళ్ళకు గుర్తింపు వస్తుంది. ముఖ్యంగా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ అధికారులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, ఇతర క్రీడా సంఘాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మేము ఇటువంటి బోగస్ అసోసియేషన్లు ఎంకరేజ్ చేయొద్దని వాళ్ళను మేము కోరుకుంటున్నాము. ఎవరైతే కిక్ బాక్సింగ్ క్లబ్బులు కానీ ఇంకా వేరే అసోసియేషన్ అనుకున్న వాళ్ళు కూడా మా
తెలంగాణ సగర ఉప్పరి మహిళా సంఘం అధ్యక్షురాలు గాండ్ల స్రవంతి, అధ్యక్షుడు శేఖర్ ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్పై ఉన్న బతుకమ్మ ఘాట్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సగర మహిళలు సుమారు మూడు వేల మంది పెద్ద ఎత్తున తరలివచ్చారు. రంగురంగుల పూలతో తీర్చిదిద్దిన బతుకమ్మలను చేతపట్టుకుని అన్ని ఒకే దగ్గర పెట్టి బతుకమ్మలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏమేమి పువ్వప్పనే గౌరమ్మ, తంగేడు పువ్వప్పనే గౌరమ్మ అంటూ మహిళల గౌరమ్మ పాటలు, చిన్నారులు, యువతుల కోలాటాలు అలరించాయి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.